Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము గురుచరిత్రలోని అధ్యాయం 16 గురించి తెలుసుకుందామండి. అయితే ఈ అధ్యాయం మనకు ఏం తెలియజేస్తుంది అంటే గురువు యొక్క మహిమను తెలియజేస్తుంది. గురువును సేవించడం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు అనేటువంటి కలుగుతాయి అని తెలియజేస్తుంది. అయితే ఇందులో ఒక గురువు యొక్క శిష్యుడు అశ్విని దేవతలను స్తుతించి తను కోల్పోయినటువంటి కన్నులను సంపాదించుకున్నాడు. అయితే ఈ గురు చరిత్ర అనేటువంటిది ఏం చేస్తుంది మానవులకు అంటే కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేను వంటిది అని ఆ సద్గురువు ప్రమాణం చేసి మనకు ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనము ఈ అధ్యాయం చదవడం మొదలు పెడదామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. అద్వితీయమైన భగవంతుడు సృష్ట్యాదిలో నేను అనేకమౌదును అని సంకల్పించి తన వినోదార్థం ఈ అనంత సృష్టిజాలాన్ని రచించాడు. అయినా సకల కళ్యాణ గుణనిధి అయిన పరమాత్మ యొక్క ఇట్టి సంకల్పం కూడా జీవులందరికీ ఒక విధంగా శ్రేయస్కరమే అవుతుంది. ప్రళయానికి పూర్వము సర్వజీవులు ఎటువంటి సంస్కారాలను కర్మఫలాన్ని చేకూర్చుకున్నామో వాటి నుండి తిరిగి ఆ జీవులు సుఖదుఖాది అనుభవాల ద్వారా శుద్ధమవ్వడానికి ఈ సృష్టి రచన ఒక చక్కని అవకాశం. కానీ అజ్ఞానబద్ధులైన ఆ జీవులు పూర్వకర్మ ఫలానుభవము పూర్తయ్యే లోపల ద్వంద్వాల ప్రభావం చేత మరల కర్మ సంచయాన్ని పెంచుకుంటాయి. వారిపై కృప వలన ఆ పరమాత్మ శ్రీ దత్తస్వామిగా అవతరించి శ్రీ పాదస్వామి, శ్రీ నరసింహ సరస్వతి స్వామి వంటి సద్గురువుల రూపంలో జీవులను ఉద్ధరిస్తాడు. కనుక సద్గురు సేవ మోక్షానికి మొదటి చివరి మెట్టు కూడా అవుతుంది. అర్థమైందండి? అంత పవిత్రమైనటువంటి ఆ గురువు యొక్క సేవను మనం ఖచ్చితంగా చేసి తీరాలండి. అప్పుడే మన కర్మ ఫలితాలు అనేటువంటి పూర్తయిపోతాయి అన్నట్టు. లేకపోతే అవి పూర్తి కాకపోతే మళ్ళీ మళ్ళీ మనం జన్మిస్తూనే ఉంటాం ఆ కర్మను మనం అనుభవించడం కోసమని. సద్గురువు త్రిమూర్తుడు, త్రిమూర్తాత్మకుడు. పరబ్రహ్మము కూడా ఈ విశ్వమంతా ఆయన రూపమే ఉంది. గురుభావంతో దేనిని అచంచలమైన దీక్షతో సేవించిన మానవుడు గమ్యాన్ని చేరవచ్చును. మన మనసులో గురుభావం ఉండి అచంచలమైనటువంటి దీక్షతో సేవించినట్లయితే మానవుడు ఖచ్చితంగా తన గమ్యాన్ని చేరతాడు. సో మనకు కావాల్సింది ఏంటి? భక్తి. కానీ సామాన్యులకు ఏ వస్తువునైనా వ్యక్తినైనా పరిపూర్ణమైన గురుభావంతో సేవించడానికి తగిన సంస్కార బలము ఉండదని ఈ అధ్యాయంలోని గురుప రాజన్ముఖుడైన విప్రుని వృత్తాంతం తెలుపుతుంది. సర్వం కలిద్వం బ్రహ్మ, ఇదంతా బ్రహ్మ అని శృతులు చెప్పిన అలాంటి భావంతో ప్రాణులు వస్తువులతోనూ వ్యవహరించడము పామరుల వలన కాదు. కనుకనే సద్గురుల రూపంలో శ్రీ దత్తాత్రేయుడు అవతరించి తన మహిమతో వారి భక్తి విశ్వాసాలను చూరగొని వారిని ఉద్ధరిస్తున్నాడు. సో ఉద్ధరిస్తాడు అని చెప్తున్నాడు అన్నట్టు. వివేకం లేని భక్తులకు గురువు పట్ల కూడా స్థిరమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉండవు. వివేకం లేనిటువంటి గురు భక్తులు ఉంటారు కదా, వాళ్లకు స్థిరమైనటువంటి భక్తి విశ్వాసాలు అనేటువంటివి ఉండవంట. అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. మనుష్యానం సహస్రేషు కచ్చిద్వతి సిద్ధయే. జ్ఞాన సిద్ధికై ప్రయత్నించేవాడు 1000కి ఒక్కరుంటారు. అంతే కదండి, ప్రతి ఒక్కరూ తనకు ఒక్కొక్క కోరికతోటి భగవంతుని పూజిస్తూ ఉంటారు. సో అలా కాకుండా జ్ఞానాన్ని పొందుకోవడం కోసమని, జ్ఞానసిద్ధి కోసమని ప్రయత్నించేవారు 1000 మందిలో ఒక్కరు మాత్రమే ఉంటారంట. అట్టి వారిలో కూడా లక్ష్యాన్ని సాధించేవారే కొద్ది మందో ఉంటారని భగవద్గీత మనకు తెలియజేస్తుంది అని చెప్తున్నారండి. పూర్ణ దత్తావతారమైనటువంటి గురువు సకల గురు స్వరూపి కనుక అవివేకంతో గురువుని విడిచిన అజ్ఞానాంధుని చేత పూర్వం గురువుని స్మరింపచేసి అతనికి దర్శనమిచ్చి ఉద్ధరించగలరని ఈ అధ్యాయం తెలుపుతుంది. అజ్ఞానం చేత కూడా మనం గురువును స్మరింపజేసినా కూడా ఆయన దర్శనమిచ్చి మనల్ని ఉద్ధరించగలరు అని ఈ అధ్యాయం అనేటువంటి తెలియజేస్తుంది. శ్రీసాయి చరిత్రలో ఇలాంటి లీలలు ఎన్నో చూడవచ్చును మనము. పూర్ణుడైన నిజమైన సద్గురుడు నమ్రతతో శాస్త్ర ప్రతిష్టను కాపాడుతారు. దౌమ్యుడు శిష్యుని చేత అశ్విని దేవతలను స్తుతింపచేసి తిరిగి కన్నులొచ్చేలా చేశాడు. ప్రాయశ్చిత్త కాండంతో శ్రీగురుడు అలానే చెప్పడం గమనించాలి. శ్రీసాయి కూడా విష్ణు సహస్రము, భగవతము మొదలైనవి పఠించమని భక్తులను ప్రోత్సహించేవారు. ఆ గ్రంథాలు చదవడం వలన సద్గురుపదేశము యొక్క విలువ కూడా భక్తులకు తెలియగలదు. గురు మహిమను, గురు సేవను వివరించే ఈ అధ్యాయము గురు చరిత్రలో చాలా ముఖ్యమైనటువంటిదండి. ఇది ఈ 16వ అధ్యాయం అనేటువంటిది గురువు యొక్క మహిమ గురించి మొత్తము ఈ అధ్యాయం అనేటువంటి తెలియజేస్తుంది. అందుకే ఈ గురు చరిత్రలోనే ఈ అధ్యాయం చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయం. గురువును యొక్క మాటను మనం ఎలా ఆచరించాలి, ఆ గురువు యొక్క అనుగ్రహం వలన మనకు అన్ని ప్రాప్తిస్తాయి అనేటువంటిది ఈ చరిత్రలో మనం చూడగలుగుతామండి. అయితే మనకు విష్ణు సహస్రనామము, భాగవతము అవి మనము పఠించాలి అని కూడా మనకి ఇక్కడ చెప్తున్నారండి. చదవండి. ఇప్పటి వరకు కనుక మీరు చదవనట్లయితే విష్ణు సహస్రనామము, నెక్స్ట్ భాగవతము అనేటువంటిది చదవమని ఆ శ్రీసాయి కూడా మనకు భక్తులను ప్రోత్సహిస్తున్నాడండి. సో ఇవి రెండు మనం గుర్తుపెట్టుకోవాలి ఈ అధ్యాయంలో. నెక్స్ట్ మనకి ఇక్కడ కథ అనేటువంటిది ప్రారంభమవుతుందండి. ఇప్పుడు నామధారకుడికి సిద్ధయోగి చెప్తాడు. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించాడు. స్వామి, మహాత్మా అప్పుడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకు వెళ్ళిన శిష్యులెవరు? అటుపై ఏమి జరిగింది అని అడిగారు నామధారకుడు. అప్పుడు సిద్ధియోగి ఇలా చెప్పారు. నామధారక, నీవు గురుభక్తులలో ఉత్తముడివి. ఇంతకాలము నన్ను గురుకథ చెప్పమని ఎవరు కోరనందువలన నా మనసు నివ్వురగప్పినట్లయింది. నీవిప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతుండడం వలన ఆయన కథలు గుర్తుకొచ్చిన కొద్దీ నా మనసు మేల్కొంటున్నట్టు అవుతుంది, ఆనంద పరవశం కలుగుతున్నది. నీవు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నీవు వయసులో చిన్నవాడవైన శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడు అవుతావు. నీ వంశమంతా పుత్ర పౌత్ర ధన ధాన్యాలతోనూ సుఖశాంతులతోనూ విలసిల్లుగాక. శ్రీగురుని చరిత్ర చెబుతాను. అది మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేను వంటిదని ప్రమాణం చేసి నేను చెప్తున్నాను అని ఇక్కడ స్వామి చెప్తున్నారండి. అర్థమైందండి? ఇక్కడ ఆయన ఏమంటున్నారు నామధారకుని, నీ వంశం అంతా పుత్ర పౌత్ర ధన ధాన్యాలతోను సుఖశాంతులతోను విలసిల్లుగాక అని స్వామి దీవించారు. అంటే ఇప్పుడు మనం ఈ అధ్యాయం చదువుతున్నామంటే మనలో కూడా స్వామి దీవిస్తున్నారని అర్థము, మనకి ఇవన్నీ కలుగుతాయి అని అర్థము. ఇది మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేను వంటిదని ఆ స్వామి సిద్ధ యోగి అనేటువంటి స్వామి ప్రమాణం చేసి చెప్తున్నారు.
శ్రద్ధగా విను. శ్రీ గురువు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుండి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు. అంటే ఎవరికి తెలియకుండా గుప్తంగా ఉండిపోయారు అన్నట్టు. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా కానీ నా మనస్సు ఏమాత్రము ప్రశాంతం అవ్వడం లేదు. కానీ మీ దర్శనం చేతనే నాకు ఎంతో ఆనందం కలుగుతున్నది. నా మనస్సు స్థిరమవ్వకపోవడానికి కారణం ఏమిటి? మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించిన దైవ స్వరూపులు. నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చెయ్యండి, మిమ్మలను శరణు వేడుతున్నాను అన్నాడు. ఇక్కడ అర్థమైందండి. ఇప్పుడు మనం ఎన్ని పూజలు చేసినా కూడా మనకవి ప్రశాంతతను అనేటువంటి అయితే ఇవ్వవండి. ఆత్మజ్ఞానాన్ని కూడా మనకవి ఇవ్వలేవు. మనం ఆత్మసిద్ధి పొందాలి అంటే ఖచ్చితంగా గురువును ఆశ్రయించాల్సిందే, గురువు యొక్క పూజ చేయాల్సిందే. అప్పుడే మనకు మనసు అనేటువంటిది చాలా ప్రశాంతతను పొందుతుందండి. ఇప్పుడు చూడండి, గురువును పూజించే వాళ్ళు ఇప్పుడు దత్త భక్తులు కానీ బాబా భక్తులు కానీ వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉంటారు అంటే ఆ గురువు యొక్క కరుణ అనేటువంటి వాళ్ళ మీద ఉంది. అంటే అందరికీ ఇలాంటి పరిస్థితి కలుగుతుందని అనట్లేదు. ఇప్పుడు బాబాని పూజించే వాళ్ళైనా దత్తాత్రేయ స్వామిని పూజించే వాళ్ళైనా కూడా అందులో కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం పూజించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ మొహం మీద ప్రశాంతత అనేటువంటిది కనబడదు. ఎప్పుడు హడావిడిగా ఆగమాగమే ఉంటారు. వాళ్ళ మాటల్లో కూడా మనకు అలాంటి పరిస్థితులు అనేటువంటివి కనిపిస్తాయి. అంటే ఇంకా వాళ్ళ కర్మలు అనేటువంటి పూర్తి కాలేదు, పూర్తి అనుగ్రహము అనేటువంటిది వాళ్ళకి కలగలేదు అని అర్థం అన్నట్టు. సో మనం ఒకరితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మాటలను బట్టే వాళ్ళ మీద స్వామి యొక్క కరుణ ఉందా లేదా అనేటువంటిది కూడా మనకు అర్థమైపోతుందండి. అంతటి ప్రభావము ఆ గురువు అనేటువంటిది మన మీద చూపిస్తారండి. అయితే అప్పుడు ఏమన్నాడు శ్రీ గురుడు నవ్వి, నాయన, నీవు గురువును ఆశ్రయించకుండానే తపస్సు ఎలా చేశావు అని అడిగారు. అతడు కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నేను ఒక గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత సేవలు చేయించుకుంటూ నన్ను ఎప్పుడు తిడుతుండేవారు. కానీ నాకేమీ నేర్పలేదు. ఎప్పటికప్పుడు నీకు ఇంకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పి నాకు వేదమును కానీ శాస్త్రం కానీ భాష్యం కానీ చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చేయలేదు. అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించాడు. వెంటనే నేను ఆయనను విడిచి వచ్చేశాను.
అని చెప్పాడు. శ్రీగురుడు ముక్కు మీద వేలు వేసుకుని, అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నీవు చేసిన పని ఆత్మహత్య వంటిది, మహాపాపం. నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువును నిందిస్తున్నావు. నీకు ఇంకా మనసు నిశ్చలం ఎలా అవుతుంది? దొరికిన కామధేను వంటి గురువును విడిచి నీవిక్కడికి పరిగెత్తితే మాత్రం నీకు జ్ఞానం ఎలా లభిస్తుంది? గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖముండదు. అతడికి జ్ఞానం ఎప్పటికీ కలగదు. అజ్ఞాన అంధకారంలో చిక్కుపడవలసిందే. గురువుని ఎలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు. అష్టసిద్ధులు అతనికి ఆధీనమవుతాయి. అర్థమైందా? నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అపశకునం అవుతుంది. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాణ్ణి తప్పుపట్టినట్లుంది నీ పని అన్నారు. అప్పుడు ఆ విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలపై పడి, పరమా గురు జ్ఞానసాగర, బుద్ధిహీనుడనైనా తెలియక గురుద్రోహం చేశాను. గురువుని ఎలా తెలుసుకోవాలో, ఎలా సేవించాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు. శ్రీగురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పారు. అర్థమైందండి? ఇప్పుడు మనకు ఒక గురువు ఉంటారు. ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి చదువుకునేటప్పుడు మనకు స్కూల్లో టీచర్సు, కాలేజీలో లెక్చరర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మాటలు మనం పాటించాలి. వాళ్ళు ఏ రోజు ఎగ్జామ్ పెడతా అంటే ఆ రోజు మనం చదవాలి, చేయాలి. అట్లా అంటే మనం చేస్తే మనం సక్సెస్ అవుతాం. అంటే మనం అనుకున్నటువంటి గోల్ని మనం రీచ్ అవుతాం. వాళ్ళ మాటని కనుక మనం వినకుండా వాళ్ళు హోంవర్క్స్ ఇచ్చినప్పుడు చేయకుండా ఉన్నట్లయితే మన పరీక్షల్లో మనం తప్పడము అనేటువంటిది, ఇబ్బంది అనేటువంటిది కలుగుతుంది. అది గురువు యొక్క మాట అనేటువంటిది మనం పాటించడము అన్నట్టు. అలా ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరో ఒక గురువు అనేటువంటి వారు ఉంటారు అన్నట్టు. సో వాళ్ళను మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనకు గురువు అనేటువంటి తెలియకపోయినా కూడా ఈ అధ్యాయం చదవడం వల్ల మీ గురువు ఎవరో మీకు ఆటోమేటిక్గా స్వామి మీ స్పృహకు తెలియజేస్తారండి. ఇప్పటి వరకు మాకు అలాంటి వారు ఎవ్వరు లేరు అనుకుంటే స్వామి తెలియజేస్తారు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవ్వరు లేకున్నా మీ స్పృహ కూడా మీకు అందనట్లయితే ఈ దత్తాత్రేయ స్వామిని మీ గురువుగా అనుకొని మీరు ఆ స్వామిని పూజించుకోండి. అదైనా ఇదైనా రెండు ఒక్కదాని కిందికి వస్తాయి. ఇంకా దత్తాత్రేయ స్వామి యొక్క కరుణ కలిగింది అని అంటే ఇంకా మన జీవితంలో అష్టసిద్ధులు అష్టైశ్వర్యాలు కలిగి తీరుతాయి. ఇది నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారు మనం చూద్దామండి. నెక్స్ట్ నాయన, గురువే తల్లి తండ్రి, ఆయనయే బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ప్రత్యక్ష రూపం.
నిజమైన మేలు చేయగలవారు ఆయన ఒక్కరే, ఇందుకు సందేహం లేదు. ఏకాగ్రమైన శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువును సేవించాలి. అది తెలిపేటందుకు నీకొక పురాణ ప్రాఖ్యానం చెబుతాను విను. అయితే ఇప్పుడు గురువు గురించి మనం ఎట్లా సేవించాలనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. ద్వాపర యుగంలో దౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవారు. ఆయన దగ్గర అరుణి, బైదుడు, ఉపమన్యువు అను ముగ్గురు శిష్యులు వేదం అభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తుండేవారు. ఈ ముగ్గురు గురించి చెప్తున్నారు అన్నట్టు స్వామి. వీళ్ళు ఎలా సేవించారు ఆ దౌమ్యుడు అనేటువంటి మహర్షిని అనేటువంటి చెప్తున్నారు. అయితే అహంకారము మొదలైన దోషాలు తొలగి మనసుకు శుద్ధి కలగడానికి వెనుకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తుండేవారు. ఇప్పుడు అర్థమైందండి. ఏం అహంకారం, ఎవరిలోనైనా అహంకారం ఉంటుంది, కొన్ని దోషాలు ఉంటాయి. మనసు శుద్ధి కలగడానికి గురువులు అంటే ఇప్పుడు స్కూల్లో మనకు కొన్ని పనులు చెప్తారు అట్లా. ఇప్పుడు ఏంటి కొన్ని బుక్స్ కలెక్ట్ చేయడం కానీ, క్లాస్లో లీడర్గా ఉండడం కానీ, అవన్నీ మనకు చెప్తూ ఉంటారు. అవన్నీ మనకు కొన్ని కొన్నిటి వల్ల కొన్ని వస్తాయి. వాళ్ళు మన పని చెప్తున్నారు కదా అని వాళ్ళ దగ్గర మనం తక్కువ అని మనం అనుకోకూడదు. గురువు మనకు చెప్తున్నారు అంటే మనల్ని మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం అన్నట్టు. అలా మనం అర్థం చేసుకోవాలి. అయితే అతని సేవను బట్టి అతని గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. అంతే కదా. ఒకనాడు దౌమ్యుడు అరుణుని పిలిచి, నీవు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టి, లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు. నీరు పెట్టమన్నారు, లేకపోతే వరి పైరు ఎండిపోతుందని చెప్పారు. అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టారు. కానీ కాలువకు ఒక చోట గండిపడి నీళ్ళన్నీ పల్లానికి పోతున్నాయి. మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలవలేదు. అప్పుడు అతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డు పడుకొని గురువును ధ్యానిస్తున్నాడు. అప్పుడు ఆ నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి దౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించారు. కానీ శిష్యుడే కనిపించలేదు. అతడు ఏ పులి బారినైనా పడిపోయాడేమోనని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచారు. అరుణి సమాధానం ఇయ్యలేక కొంచెం శబ్దం చేశాడు. దానిని బట్టి దౌమ్యుల వారు వచ్చి శిష్యుని లేవనెత్తి కౌగిలించుకుని సంపూర్ణంగా అనుగ్రహించారు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నాయన, నీవింటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మం ఆచరించు.
కృతార్థుడవవుతావు అని ఆదేశించారు. అరుణి గురువునకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యాడు. ఒకరోజు అయితే అతనికి గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది కలిగింది. ఇక్కడ విన్నారు కదండి. సో ఆయన మొత్తం చెప్పాడు. ఆయన వాటర్ పెట్టమంటే వెళ్ళి వాటర్ పెడితే గండి పడితే దానికి అడ్డంగా పడుకుంటే దాని వాటర్ అనేటువంటి వెళ్ళిపోయినాయి. ఆయన వచ్చి ఆయన యొక్క పరిస్థితిని చూసి ఆయనను అనుగ్రహించి ఆయనకు లోకపూజ్యుడయ్యేటువంటి వరం అనేటువంటి ఆయన ప్రసాదించాడు. అయితే ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుడి గురించి పిలిచాడు. రెండవ శిష్యుడు ఎవరండి? తన యొక్క రెండవ శిష్యుడు బైదుడు, అంతేనా? పిలిచి, పైరు పంటకొచ్చింది, నీవు రోజు కావలి కాచి పైరు కోసి ధాన్యము ఇంటికి చేర్చు అని చెప్పారు. బైదుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికి వచ్చాక కోయించాడు. తర్వాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికి ఒక బండి, ఒక దున్న పోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు. అప్పుడు అతడు ఆ బండికి కాడికి ఒక పక్క దున్నపోతును కట్టి మరొక పక్క దున్నపోతు లేనందున రెండో వైపు అతని భుజాన వేసుకొని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు. దారిలో ఒకచోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది. అప్పుడు బైదుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నించాడు. ఆ శ్రమకు ఎరవలేక స్పృహ తప్పి పడిపోయాడు, బురదలోకి అలానే పడిపోయాడు. నెక్స్ట్ కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చి చూసి ఆయన గురుసేవ దీక్షకు మెచ్చి అతని మెడ నుంచి కాడి తొలగించి అతనిని లేవదీసి కౌగిలించుకొని అనుగ్రహించారు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొన్నది. వేదశాస్త్ర విజ్ఞానమంతా బైదుడిలో మేల్కొన్నది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు. కొద్ది కాలంలోనే అతడు కూడా అరుణి వలె లోక ప్రసిద్ధుడయ్యాడు. ఇక్కడ రెండో శిష్యుని కూడా ఆయన కరుణించేశాడు ఈ విధంగా. నెక్స్ట్ ఇంకా ఉపమన్యువు లాస్ట్ వన్ ఈయన. అయితే ఉపమన్యు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తుండేవాడు. అతడు అతిగా భోజనం చేసేవాడు. అతిగా భోజనం చేసే అలవాటు కొంతమందికి ఉంటుంది కదండి. సో ఆ మాధ్యం వలన విద్యాభ్యాసంలో అతని మనసు నిలిచేది కాదు. అయితే ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతనిని పిలిచి, నాయన, నీవు గోవులను అడవికి తోలుకొని పోయి మేపుకొని వస్తుండు అని చెప్పారు. అప్పుడు ఉపమన్యు గోవులను అడవికి తీసుకువెళ్ళాడు. కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది. వెంటనే అతడు మళ్ళీ ఆవులను తీసుకుని ఇంటికి వచ్చాడు. ధౌమ్యుడు అది చూసి, నీవు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అని చెప్పారు. మరునాటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్య వార్చుకొని దగ్గరలోనున్న బ్రాహ్మణుల ఇళ్లకు భిక్ష తెచ్చుకొని భోజనం చేయసాగాడు. అయితే అందువలన కొద్ది కాలానికి అతని శరీరం అంతా మంచి పుష్టి కలిగింది. అది గమనించిన ధౌమ్యుడు ఒక రోజున అతనిని అడిగి కారణం తెలుసుకొని, నన్ను విడిచి భోజనం చేస్తున్నావట్రా, నిత్యము నీవు తీసుకొచ్చిన భిక్ష నాకు ఇచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకొని రావాలి అని ఆజ్ఞాపించారు. ఉపమన్యు అలా చేస్తుండడం వలన ఆకలి అతనిని ఎంతగానో బాధించేది. అతడు తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకు అర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకొని తినసాగాడు. అందువలన మళ్ళీ శరీరం పుష్టిగా తయారైంది. అప్పుడు మళ్ళీ ఆ ధౌమ్యుడు కారణం అడిగి ఆ రెండో భిక్ష కూడా తనకే ఇవ్వాలని ఆజ్ఞాపించాడు. అయితే ఆయన అప్పుడు ఏం చేసిండు, రెండో భిక్ష కూడా ఆ స్వామికే ఇచ్చేసి కొంచెమైనా బాధపడలేదు. అయితే ఆయన ఆవుల దగ్గర దూడలు తాగగా మిగిలిన పాలు అనేటువంటి తాగి ఆకలి తీర్చుకునేవాడు. మళ్ళీ సేమ్ కొద్ది రోజులకి ఆయన శరీరం అంతా లావెక్కింది. అది కూడా ధౌమ్యుల వారి కారణం తెలుసుకొని, ఒరే పశువుల ఎంగిలి పాలు తాగితే పశువు వల్ల నీవు కూడా బుద్ధిహీనుడు అవుతావు, ఎంగిలి పాలు తాగుతున్నంట, కనుక తాగవద్దు అని నిషేధించారు. ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఎంగిలివి కావని తలిచి వాటిని ఒక దొప్పలో పడుతుండగా జిల్లేడు పాలునండి, అప్పుడు ఆ పాలు తన కళ్ళలోకి చింది అతని రెండు కళ్ళు కనిపించలేదు. తర్వాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు. సూర్యాస్తమైన శిష్యుడింటికి రాకపోయేసరికి అతనిని వెతుక్కుంటూ ధౌమ్యుల వారు అడవికి వెళ్ళారు. ఆయన కేక విని ఉపమన్యువు బావిలో నుండి సమాధానమిచ్చారు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకొని అశ్విని దేవతలను ప్రార్థించమని చెప్పారు. ఇక్కడ వస్తుందండి అశ్విని దేవతల గురించి. అప్పుడు ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది. వెంటనే అతడు బావి నుండి బయటకు వచ్చి గురువుకు నమస్కరించాడు. ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయి పెట్టి, నాయన, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది, నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు, నీ కీర్తిని శాశ్వతమునర్చగలడు అని ఆశీర్వదించాడు. అతడు గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు. కాలాంతరంలో ధౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది. ఈ విధంగా మనము స్వామివారు అంటే మన గురువు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన మాటల్ని మనం కనుక విని ఫాలో అయినట్లయితే మనకు తగిన విద్య అనేటువంటిది ఖచ్చితంగా లభించి తీరుతుందండి. ఇప్పుడు మనకి ఎవరైనా మంచి మార్గము సూచిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన మాట మనం వినకుండా మన సొంతగా మనం నిర్ణయం తీసుకున్నప్పుడు మనకు నెగిటివ్ ఫలాలు అనేటువంటివి రావడం జరుగుతుంది. అయితే అందరూ మనం మంచి కోరుకునేవారు ఉన్నారండి. మనం మంచి కోరుకునే వాళ్ళు ఎవరో, వాళ్ళు ఎవరు కరెక్టో ఆ గురువు అనేటువంటిది మనము కరెక్ట్గా ఆలోచించి నిర్ణయం తీసుకొని వాళ్ళు చెప్పింది పాటించాలా పాటించకూడదు అనేటువంటిది మనం డిసైడ్ కావాలండి. మనలోనూ తప్పుదోవ పట్టించే వాళ్ళు కూడా ఉంటారండి. సో వాళ్ళ మాటలు మాత్రం మనం వినకూడదు. నెక్స్ట్ కనుక నాయన, గురిని అనుగ్రహంతో పొందలేనిది ఏమీ ఉండదు. గురు ద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు. సరికదా నీవెంత తిరిగినా వ్యర్థమే. కనుక నీవు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువుని ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సు స్థిరమవుతుంది. శ్రీగురుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే. నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో. విరిగిన నా మనస్సు అతకడం సాధ్యం కాదు. ఇక నేను బ్రతికి ప్రయోజనమేమి? నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని తీవ్రమైన పరితాపంతో ఆత్మహత్యకు సంసిద్ధమయ్యాడు. అప్పుడు శ్రీగురుని మనస్సు కరిగిన ఆయన తీవ్రమైన పరితాపం వలన నీ దోషము నశించి వైరాగ్యము కలిగింది. ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతన్ని ఆశీర్వదించాడు. వెంటనే అతని కంఠము గద్గదమై శరీరం అంతా రోమాంచితమైంది. కన్నుల ఆనంద బాష్పాలుతో నిండాయి. అప్పుడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది. అప్పుడు శ్రీగురుడు, నాయన, నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకొని నీవు గురువు వద్దకు వెళ్ళు. నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు. ఆయనే నేనని తెలుసుకో అన్నారు. అతడు అలానే చేసి తర్వాత ముక్తి పొందారు. ఇలా ఒక సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నరసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణా తీరంలో ఉన్న బిల్లవాటి గ్రామంలోని భువనేశ్వరి దేవి సన్నిధి చేరి అచట కృష్ణవేణి సంగమంలో పడమట తీరాన ఉన్న ఉదుంబర వృక్షం కింద కొంతకాలం గుప్తంగా నివసించారు. ఇదండి దత్తాత్రేయ స్వామి యొక్క మొత్తం గురువు గురించి వివరించినటువంటి అధ్యాయము. దత్తాత్రేయ స్వామి స్వయంగా చెప్పారు. అది సిద్ధయోగి మనకు తెలిసే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. ఎవరైతే మనం గురువుని ఆశ్రయిస్తామో తనే దత్తాత్రేయ స్వామిగా మనం ఆయన మాటలను పాటించాలి అని చెప్తున్నారు అన్నట్టు. చెప్పాను కదా, మనకు అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అనుకుంటే దత్తాత్రేయ స్వామిని మన గురువుగా స్వీకరించి మనం ఆయనను మార్గాన్ని చూపించమని అడిగితే మనం ఏ పని అయితే చేయబోతున్నామో ఆ పనిలో ఆయన ఖచ్చితంగా మనకు మార్గాన్ని చూపిస్తారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.